Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నా పవన్ kalyan గారి రాజోలు పర్యటనలో వైకాపా కార్యకర్త, వైకాపా కార్యకర్త కూడా కాదు, వైకాపా నాయకుడు జనసేన కార్యకర్త ముసుగులో విఐపి పాస్తో పవన్ kalyan గారి పక్కనే తచ్చాడడం ఇదంతా కూడా చాలా సంచలనం సృష్టించింది. అయితే దీని మీద సోషల్ మీడియాలో అటు జన సైనికులు కావచ్చు, లేదు అంటే మిగతా చాలామంది కావచ్చు, ఒక ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. బట్ అందులో కూడా కొన్ని క్లారిఫికేషన్స్ అండ్ క్వశ్చన్స్ అడగాల్సినటువంటి బాధ్యత, అసలైనటువంటి వాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి దీని మీద చెప్పేటువంటి ప్రయత్నం. ఇందాక నేను చూసా ఒక పోస్టర్ ఏంటంటే మళ్ళీ రంగంలోకి సుపారీ కిల్లర్స్ అని చెప్పి. ఈ సుపారీ కిల్లర్స్ గురించి గతంలో పవన్ kalyan గారు ఎన్నికలకు ముందు కూడా మాట్లాడారు, చాలా రోజుల నుంచి మాట్లాడుతూనే వస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఎక్కడా లేదు. బట్ దానికి కౌంటర్ అనుకోవచ్చు, లేదంటే లేని దాన్ని ఒకటి సృష్టించేటువంటి విధానం కావచ్చు. గతంలో కొన్ని వార్తలు మనం చూసాం, ఎక్కడి నుంచో ఎంతోమంది దిగిపోయారు, ఆ తర్వాత ఎక్కడో ఎక్కడో విన్నాం ఇది అని చెప్పి, తర్వాత అది వేరే విషయం అనుకోండి. సరే, ఇప్పుడు దీని మీద వచ్చేసరికి ప్రధానంగా అడగాల్సినటువంటి ప్రశ్న, ఉన్న అనుమానాలు దేని మీద అంటే, విఐపి పాసెస్లు ఎవరిచ్చారు, విఐపి పాస్ ఎవరికి ఇస్తారు? pawan kalyan పిఠాపురం ఎమ్మెల్యే మాత్రమే కాదు, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. దాదాపుగా ముఖ్యమంత్రి గారికి అధికారాలు అనేవి పక్కన పెడితే ఆయనకి ఎటువంటి భద్రత కల్పించారో దాని తరువాత ఖచ్చితంగా భద్రత ఉండాల్సినటువంటి వ్యక్తి యాజ్ పర్ ప్రోటోకాల్ కావచ్చు, కూటమి ప్రభుత్వ విధానం వల్ల కావచ్చు, pawan kalyan గారికి ఉంది. అలాగే జనంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను విపక్ష నేతగా ఉన్నా నాకు హోదా ఇచ్చేయండి, నలభై శాతం ఓట్లు ఇచ్చేశారు, సారీ ముప్పై ఐదు పాయింట్ ఐదు ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లే, ఆ ఐదు ఓట్లు పక్కన పెట్టినా ఇచ్చేశారు కాబట్టి నాకు జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చేయండి, నాకు ఎన్ని కావాలి అన్ని కావాలి, ప్రతిపక్ష హోదా లేకపోయినంటే కోర్టు దాకా వెళ్ళారు. pawan kalyan గారు అలా ఏం వెళ్ళలేదు, ఏం చెప్పలేదు. బట్ ఆయనకి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ మీదే ఉంది. అండ్ అఫ్ కోర్స్ మనం చూస్తూనే ఉన్నాం, అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నేత, ఆయన ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనాలు వస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలో ఆయన భద్రత అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకునేటువంటి అంశం. ఇక్కడ మరి జనసేన నేతలు ఎవరైతే ఉన్నారో ముందుగా pawan kalyan గారి లిస్ట్ ఉంటుంది, ఆయన పర్యటనకు సంబంధించినటువంటి ఎజెండా ఉంటుంది. ఎప్పుడు వస్తారు, ఎక్కడ దిగుతారు, ఎక్కడ హాల్ట్ చేస్తారో, అక్కడి నుంచి కారు మార్గంలో వెళ్తారా లేదంటే హెలికాప్టర్లో వెళ్తారా ఏంటి, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది రెడీ చేస్తారు. వారి సెక్యూరిటీకి వీళ్ళందరికీ కూడా తెలియజేస్తారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి సభలో వైకాపాకి చెందినటువంటి, ఎస్ వాస్తవాలన్నీ బయటే ఉన్నాయి, వైకాపాకి చెందినటువంటి వ్యక్తే pawan kalyan గారికి పక్కన విఐపి పాస్తో సంచరించడం అనేదే ఇప్పుడు చాలా సంచలనం సృష్టిస్తోంది. ఎవరిచ్చారు?
ఎవరిచ్చారు విఐపి పాస్? ఎగ్జాంపుల్, రాజోలు పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఒక మీడియాకు సంబంధించినటువంటి వ్యక్తిగా నేను వారిని ఏదైనా ప్రశ్నించాలి అని, లేదు వారి దగ్గర నుంచి అభిప్రాయం తీసుకోవాలని నా మైక్ పట్టుకోను, ఏదో ఒకటి నేను ఆయనతోటే ఆయనతోటే a day with a leader అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ఏదైనా పెట్టుకొని నేను ఆయనతో పాటుగా మొత్తం అంతా వెళ్ళాలి అనుకుంటాను, ఆయన పక్కనే ఉండాలనుకుంటాను. నేను ముందుగా జనసేన పార్టీ వాళ్ళకి చెప్పాలి, వారు రాజోలు పర్యటనలో ఇలా ఉన్నారు కాబట్టి ఫలానా వ్యక్తి ఇలా వస్తారండి, మీరు ఫర్దర్గా ఏముందో చూడండి అని చెప్పి చెప్తారు. పోలీసులు నన్ను పిలుస్తారు, నా ఐడెంటిటీ కార్డు తీసుకుంటారు, నా డీటెయిల్స్ తీసుకుంటారు, నన్ను తరోగా చెక్ చేస్తారు, మా కెమెరాలు, నా మైకు మొత్తం అన్నీ చెక్ చేసి నా ఫోను అన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళు సాటిస్ఫై అయితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారి పక్కనే ఉండి ఆయనతో నడవడానికి, ఆయనతో మాట్లాడడానికి నాకు పర్మిషన్ అనేది ఇస్తారు. దీనికి నాకు సహాయం కావాల్సింది ఎవరి దగ్గర నుంచి ఉంటుంది? జనసేన పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారి పక్కన అంత ఇన్ఫ్లుయెన్షియల్గా వాళ్ళ సహా వాళ్ళ సహాయం నాకు కావాల్సి వస్తుంది. సో ఇన్ని దాటుకున్న తర్వాత మాత్రమే ఆయన ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నారు, నేను కానీ మా కెమెరా కానీ మా కెమెరామెన్ కానీ షూట్ చేస్తూ ఉంటే నేను మైక్ పట్టుకొని అక్కడి నుంచి నేను ఆయనతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఈ ప్రహసనం జరగడానికి ఇలా చిటికేస్తే అయిపోయేది కానే కాదు. కానీ ఇక్కడ విఐపి పాస్ తోటి పవన్ కళ్యాణ్ గారి సర్కిల్ ఏదైతే ఉంటుందో, రో పార్టీ ఏదైతే ఉంటుందో, ఆ చుట్టుపక్కల ఎంతమంది భద్రత ఉన్నారు, ఎంతమంది నాయకులు ఉన్నారు, ఎంతమంది కార్యకర్తలు ఉన్నారు, ఆ జిల్లాకు సంబంధించి లేదంటే ఆ మండలానికి సంబంధించి, ఆ నియోజకవర్గానికి సంబంధించి ఇవన్నీ కూడా చూస్తారు. ఇప్పుడు వచ్చేటువంటి ఒకే ఒక ప్రశ్న, ఈ విఐపి పాస్ అనేది అసలు ఎవరిచ్చారు? ఒకవేళ ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్పాలి అంటే, ఇది ఏమైనా పార్టీ కార్యక్రమం, జనసేన పార్టీ కార్యక్రమం అంటే దానికి సంబంధించి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకుంటారు, పోలీసు వాళ్ళు బయట పార్కింగ్ అని లేదంటే విఐపి మూమెంట్ని చూడడానికి వాళ్ళు పెట్టుకుంటారు. ముందే సెగ్రిగేషన్ కమిటీలు ఉంటాయి పార్టీకి సంబంధించి, కమిటీ వాళ్ళు ముందు చూస్తారు ఎవరు వస్తారు ముందుకి, స్టేజ్ మీద ఎవరు ఉండాలి, పవన్ కళ్యాణ్ గారి పక్కన ఎవరు ఉండాలి, ఎవరు వారితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా ముందు ప్రీ ప్లాన్డ్గానే చేసుకుని ఉంటారు. అలాగే పార్టీ కార్యక్రమంలో అప్పటికప్పుడు కొంతమందిని పైకి పిలిపిస్తూ ఉంటారు, అలా కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇది పార్టీది కాదు, ఇది ప్రభుత్వ కార్యక్రమం. పల్లె పండుగ అనేటువంటిది ప్రభుత్వ కార్యక్రమం. కలెక్టర్లు వెళ్తారు, కార్యదర్శులు వెళ్తారు, పోలీసులు ఇంక్లూడింగ్ ఎస్పీ, తూర్పుగోదావరి జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీలు వాళ్ళు వెళ్తారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, ఇన్ఫిల్ట్రేట్ అయిపోయి ఇంతమంది భద్రత మధ్యలో ఎవరు వస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు అక్కడ వాళ్ళతో మాట్లాడాలి. ముందుగానే ఆయన పర్యటన ఉంది అంటే ప్రజలకు అక్కడ చెప్తారు, ఎవరైనా అర్జీలు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారా, ఇవన్నీ కూడా అక్కడ కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి నేతలు ముందుగానే చూసుకుంటారా, వీళ్ళకి చాలా ప్రయారిటీలు ఉందండి, వీళ్ళు మాట్లాడాలి వాళ్ళతోటి, మేము ఇగో ఇక్కడ ఈ పాయింట్లో ఉంటాం, వాళ్ళకి పాయింట్లు నిర్దేశిస్తారు, ఎక్కడెక్కడ నుంచో మీరు ఏంటి అనేది ముందు నిర్దేశిస్తారు. ఆ నిర్దేశించే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పర్యటించేటువంటి క్రమంలో వాళ్ళు అక్కడికి వచ్చి ఇస్తారు, ఆయనతో మాట్లాడతారు, వెళ్తారు. అక్కడ వీఐపీ పాస్ అని ఉండదు. కానీ ఎంటైర్ పర్యటన మొత్తంలో కూడా వీఐపీ పాస్ పెట్టుకుని తిరిగాడు అంటే ఇది ఎవరి వైఫల్యం అనాలి? ఇందులో రెండు వైఫల్యాలు ఖచ్చితంగా, ఒకటి పార్టీ సైడ్ ఉంటుంది, రెండోది పోలీసుల సైడ్ నుంచి కూడా ఉంది.
ఎస్, విఐపి పాస్ ఇచ్చినటువంటిది ఎవరిచ్చారు, ఎవరు జారీ చేశారు? పోలీస్ శాఖ వారు ఇచ్చారు వాళ్ళకి? ఒకటి. ఇప్పించినటువంటి జనసేన నేతలు ఎవరు? ఇప్పించినటువంటి జనసేన మాత్రమే కాదు, కూటమి నేతలు అని అనుకుందాం ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇప్పించారు అనుకోవడానికి. ఇది కాయిన్కి ఒక సైడే. రెండో సైడ్లో కావాలని చెప్పే సార్ నేను జనసేన కార్యకర్తని, ఇగో ఇక్కడ ఇలా చేశాను, ఇలా ఉన్నాను, ఇప్పటి నుంచి ఉన్నాను నేను చెప్పి కార్డు చూపించి ఇక్కడ దీంట్లో ఇది కావాలి అని చెప్పి పోలీసులు నుండి అడిగి తెచ్చుకోవడం. సో పోలీసులు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు అక్కడికి వెళ్ళడానికి? ఇన్ని అనుమానాలు ఉన్నాయి. ఇదంతా ఆషామాషిగా తీసి పాడేటువంటి వ్యవహారం కాదు, తీసి పాడేసేటువంటి వ్యవహారం కానే కాదు ఇది. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి భద్రత ఇందులోకి వస్తుంది. రేపొద్దున వీఐపీలు ఎవరైనా సరే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిది కూడా చూసాంగా మొన్న మధ్యన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీదకి ఆయన బానెట్ మీదకి ఎక్కి పూలు విసరడం, లేదంటే పేపర్లు ఇవ్వడం, ప్లకార్డులు, జెండాలు ఎగరేయడం ఇవన్నీ కూడా చేశారు కదా. సో అలాగా ఇది కేవలం ఒక నేతకి సంబంధించినటువంటిదని కాదు. ఎందుకంటే ఇప్పుడు పార్టీ కార్యక్రమం అయితే వేరు, ప్రభుత్వ కార్యక్రమం అయినప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యాజ్ అన్ ఎమ్మెల్యే కింద అక్కడ పర్యటిస్తున్నారు అన్నప్పుడు కూడా అక్కడ లోకల్గా ఉండేటువంటి నేతలు చూసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఎవరు రావాలి అనేది వాళ్ళు దిశానిర్దేశం చేసి ముందు దానికి పోలీసులకు లిస్ట్ అనేది ఇస్తారు. అలా అని చెప్పి పోనీ ఎక్కువ దూరం కూడా వాళ్ళతో నడిపిస్తారంటే అలాంటిది కూడా ఉండదు. అది మాజీ ఎమ్మెల్యేనో లేదంటే పార్టీలో చాలా క్రియాశీలకంగా ఉన్నటువంటి సీనియర్ నేత వీళ్ళైతే వాళ్ళతో నడుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారితో, చంద్రబాబు నాయుడు గారితో, pawan kalyan గారితో, లోకేష్ గారితో ఇలాగా. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైపోయింది, ఇతను పోనీ క్రియాశీలకంగా జనసేనలో ఏమన్నా ఎమ్మెల్యే స్థాయి నేత కంటెస్ట్ చేశాడు ఇది అనుకుంటే అది కానే కాదు. అయినా సరే పర్యటన మొత్తం pawan kalyan గారి పక్కనే ఉండి హల్చల్ చేయడం అనేది నిజంగా షాకింగ్. పక్కన ఉన్నటువంటి జనసేన నేతలు కూడా ఎవరు ఆ టైం గుర్తుపట్టలేదా? బట్ దాని తర్వాత ఇంకొక వీడియో రిలీజ్ చేసి చెప్పినటువంటి అంశం, నేను మూడేళ్ల నుంచి జనసేన కార్యకర్తగానే ఉన్నాను, నేను జనసేనలోనే పనిచేశాను, అంతకుముందు వైసీపీ అనేది వేరు. ఇది ఒక సెల్ఫీ వీడియో. అంటే ఒక లేయర్ క్రియేట్ చేస్తున్నారనమాట, ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నంలో ఒక లేయర్ క్రియేట్ చేస్తున్నారు ఇక్కడ. సో తద్వారా ఏంటంటే బయటికి దీని మీద మళ్ళీ కొన్ని అలజడులు రేగేలాగా, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు తలెత్తేటువంటి ఒక కార్యాచరణ దీనికి సంబంధించి తెరదీస్తున్నారు. సో అప్రమత్తంగా ఉండాలి. అట్ the same time దీని మీద ఉన్నత స్థాయి విచారణ అనేది ఖచ్చితంగా జరగాలి. ఇది ఇప్పుడు కొత్త కాదు, ఇది కొత్త కాదు, ఇలాంటివి ఎన్నో జరుగుతూ వస్తున్నాయి. ఎందుకంటే కేసు డైరీలకు సంబంధించి ఏకంగా సుప్రీంకోర్టు వారే ఆశ్చర్యపోయారు. Pinnelli Ramakrishna Reddy brothers double murder కేసులో కోర్టు వారే ఆశ్చర్యపోయారు, సుప్రీంకోర్టు వారు, ఇలా కేసు డైరీలు వాళ్ళకి ఎక్కడికి వెళ్తున్నాయని. అంటే అక్కడ అధికారుల లోపం అనేది ఒకటి ఉంది. రెండోది ఇక్కడికి వచ్చేసరికి ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. సో ఎవరు పర్మిషన్ ఇచ్చారు విఐపి పాస్ తోటి ఎంట్రీ ఇచ్చి pawan kalyan గారితో నడవాలి, అక్కడ హల్చల్ చేయాలనేటువంటి దానికి పర్మిషన్ ఎవరిచ్చారు అనేది ఖచ్చితంగా ఇది విచారించాల్సిందే, దీని వెనక ఉన్న కుట్ర బయట పెట్టాల్సిందే అనేది జనసేన కార్యకర్తలందరూ కూడా కోరుకుంటున్నారు. చూద్దాం మరి ఎవరి కుట్రలు దీని మీద బయట పడతాయో, కూటమి ప్రభుత్వం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.